ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అయోధ్యాకాండంలో ఉన్నాము. ఈరోజు శ్రీరామ భరతుల సమాగమము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షేమ అమృతాత్. సేనలను అన్నింటినీ ఆశ్రమ సమీపమున ఒక చోట నిలిపిన పిమ్మట భరతుడు అన్నయ్య అయిన శ్రీరాముణ్ణి దర్శింపాలన్న కుతూహలంతో శత్రుఘ్నకు ఆశ్రమ చిహ్నములను చూపించుచు దానిని సమీపించెను. గురుభక్తి తత్పరుడైన భరతుడు మా తల్లులను త్వరగా తీసుకుని రండి అని వశిష్ఠ మహర్షికి విన్నవించుకొని తాను త్వర త్వరగా ముందునకు సాగెను. ఆ భరతునకు వలె మిక్కుటమైన రామదర్శన కాంక్షగల సుమంత్రుడు శత్రుఘ్నుణ్ణి అనుసరించి వెళ్ళెను. పరమానంద భరితుడై ఉన్న భరతుడు ముందునకు నడుచుచు ఋషీశ్వరుల ఆశ్రము వలె విలసిల్లుచున్న అన్నగారి పర్ణ కుటీరమును దాని ప్రక్కనే ఉన్న ఒక చిన్న పూరింటిని దర్శించెను. అప్పుడు భరతునకు ఆ పర్ణశాల యొక్క ముందు భాగమున హోమము కొరకు రాత్రి వేళలయందు నెగళ్ళు వేయుట కొరకు సిద్ధపరచబడి పడిన కట్టె పుల్లలు కనవచ్చెను. పెదపాచట పూజ కొరకై సమకూర్చబడిన పుష్పములు అతనికి దర్శనమిచ్చెను. రామ లక్ష్మణులు జల ఆశయాదులకు అంటే మన నీళ్లకు రాకపోకలకు రాకపోకలు సాగించినప్పుడు తమ గుర్తు కొరకై వృక్షములపై అక్కడక్కడ కుశలతోడను నారచీరలతోడను కొన్ని చిహ్నములను ఏర్పరచుకుని ఆ దృశ్యములనన్నింటినీ భరతుడు శ్రద్ధగా గమనించెను. ఆ వనమునందు చలిబాధను నివారించుకొనుటకై నీళ్ల యొక్క ఆవుల యొక్క పేడలతో సిద్ధపరచబడిన పెద్ద పెద్ద పిడకల రాసులను అతడు చూచెను. అప్పుడు మహాబాహు మిగులు తేజస్వైన భరతుడు నడిచి వెళ్ళుచూనే ఎంతయో ప్రసన్న వదనుడై శత్రుఘ్నుని తోడ సుమంత్రుడు మొదలగు మంత్రులతో ఇట్లు అనెను. భరద్వాజ మహర్షి సూచించిన ప్రదేశమునకు మనము చేరినట్లే ఉన్నాము. మందాకిని నది ఇచ్చటికి సమీపమునే ఉన్నట్లు తోచుచున్నది. ఎత్తైన ప్రదేశములలో చెట్ల కొమ్మలకు కట్టబడిన వల్కలములు కనబడుచున్నవి. ఏ కాలమునందైనను ఫలమూల ఫల ఫలమూలములను జలాదులను కొనివచ్చుటకై వెళ్ళి వచ్చినప్పుడు దారి గుర్తులకై లక్ష్మణుడే ఇట్లు చేసి ఉండవచ్చును. కనుక ఈ చిహ్నములను బట్టి వెళ్ళినచో మనం శ్రీరాముని ఆశ్రమమునకు తప్పక చేరెదము. గొప్ప గొప్ప దంతములు కలిగి వేగముగా సాగిపోగల అడవి ఏనుగులు కోపాతిరేకంతో గీంకరించుచు పరస్పరము పోట్లాడుకొనుచు ఈ పర్వత ప్రాంతమున సంచరించుచుండును. కనుక అటు వెళ్ళరాదని సూచించేడి ఈ గుర్తులను లక్ష్మణుడే ఏర్పరిచి ఉండెను.
ఈ ఆశ్రమ ఈ ఆశ్రమ సమీపమున గల వనమునందు నిత్యాగ్నిహోత్రులైన తాపసులు ప్రాతకాలమునందు సాయం సమయమునందు హోమకార్యముల నిమిత్తమై అగ్నిని రక్షించుకొందురు. మనకు కనబడుచున్న ఈ దట్టమైన పొగలు అన్నియు ఆ అగ్నులకు సంబంధించినవే ఉండును. నరశ్రేష్ఠుడు, మహర్షి వలె ఉత్తమ సంస్కారములు గలవాడు, పూజ్యుడైన శ్రీరాముడు ఇచట మిగులు సంతోషముతో దర్శింతును. పిమ్మట ఆ భరతుడు మందాకిని నదీ తీరమును గల చిత్రకూట పర్వత సమీపమునకు క్షణకాలములో చేరి తనవారి తన తోడివారితో ఇట్లు నుడివెను. ఈ జగత్తున నరశ్రేష్ఠుడైన మహాప్రభువగు శ్రీరాముడు నా కారమున నా కారణమున జనసంచారము లేని ఈ వనములకు చేరి వీరాసమున స్థితుడై ఉన్నాడు. అయ్యో, నా జన్మము జీవితము వ్యర్థములే కదా. నాకు రాజ్యమును కట్టబెట్టదలిచి నా తల్లి నా తల్లి అయిన కైకేయి ఒనర్చిన కుట్ర ఫలితముగా మహా తేజస్వి జగత్ప్రభు అయిన శ్రీరాముడు ఇడుముల పాలైనాడు. అతడు సర్వసుఖములను పరిత్యజించి ఈ వనమునందు నివసించుచున్నాడు. ఈ విధముగా నేను లోకనిందకు గురి అయితిని. కనుక నేను శ్రీరాముణ్ణి ప్రసన్నునిగా చేసుకొనుటకై అతని పాదములపై వ్రాలెదను. పిదప సీతాదేవి పాదములకు మోకరిల్లెదను. లక్ష్మణుని అడుగులకు మృక్కెదను. ఈ విధముగా దశరథసుతుడైన ఆ భరతుడు గోడు గోడున విలపించుచు ఆ వనమునందు పవిత్రమై మనోహరమైన ఒక పెద్ద పర్ణశాలను చూచెను. ఆ కుటీరము మద్ది, నల్లమద్ది, తాటి చెట్ల ఆకులతో చక్కగా కప్పబడి ఉండెను. అందువలన ఆ పర్ణశాల మృదువైన కుశలతో కప్పబడిన యజ్ఞ వేదిక వలె విలసిల్లుచుండెను. అందు వజ్రాయుధంతో సదృశ్యములైన మహాధనస్సులు విలసిల్లుచుండెను. అవి గురుతరములైన కార్యములను సాధించుటలో సమర్థములు. అవి వెనుక భాగములయందు బంగారు పూతలు కలిగియుండెను. అవి సముచిత ప్రమాణం కలిగి శత్రువులను నిర్మూలింపగల ప్రముఖ సాధనములు. అచటి తునీరములలోని బాణములు సూర్య కిరణముల వలె తీక్షణముగా ప్రకాశించుచుండెను. అట్టి భయంకరములైన శరములతో కూడిన ఆ పర్ణశాల మెరయుచు భీకరముగానున్న సర్పములచే కూడిన భోగవతి వలె ఒప్పుచుండెను. అచట మేలిమి బంగారు ఓరలు గల రెండు ఖడ్గములు, బంగారు చుక్కలతో చిత్ర విచిత్రముగా మెరయుచున్న రెండు డాలులు ఆ పర్ణశాల శోభను ఇన్మడింపజేయుచుండెను. బంగారు నగీషిలతో చిత్ర విచిత్రములుగా ఒప్పుచు ఉడుము చర్మంతో సిద్ధపరచబడిన వ్రేళ్ల కవచములు అక్కడ వ్రేలాడుచుండెను. ఆ విధముగా పర్ణశాల అడవి మృగములకు ప్రవేశింపరాని సింహగుహ వలె శత్రువులకు చోరరానిదై అజేయమై ఉండెను.
భరతుడు ఆ శ్రీరాముని పర్ణశాలయందు పవిత్రమైన ఒక విశాల వేదికను గాంచెను. అది ఈశాన్య దిశయందు కొంత పల్లముగా ఉండి అగ్నిజ్వాలలతో వెలుగొందుచుండెను. అంతటా భరతుడు ఒక క్షణ కాలము పాటు పర్ణశాలను పరికించి చూచి అచట పూజ్యుడు జటామండలధార్యగు శ్రీరాముడు ఆసీనుడై ఉండగా దర్శించెను. అప్పుడు ఆ ప్రభువు నారచీరలను ధరించి జింక చర్మమును ఉత్తరీయముగా దాల్చి సుఖాసీనుడై ఎదురుగా అగ్ని తేజస్సుతో వెలుగొందుచుండెను. సముద్రముల వరకు వ్యాపించి ఉన్న సమస్త భూమండలమునకు స్వామి ధర్మాత్ముడైన మహాబాహు అయిన శ్రీరాముడు శాశ్వతుడైన పరమాత్మ వలె వేదికపై గల కుశ ఆసనముపై సీతాలక్ష్మణులతో కూడి కూర్చొని ఉండెను. ఆ స్వామి సింహము వలె ఎత్తైన భుజములతో పద్మముల వలె మనోహరములైన చూపులతో ప్రసన్నుడై ఉండెను. వినయ సంపన్నుడైన భరతుడు ఆయనను చూచిన వెంటనే శోకమోహములలో మునింగెను. పిమ్మట ధర్మాత్ముడైన కైకేయి సుతుడు వేగముగా ఆ ప్రభువు కడకు పరిగెత్తెను. భరతుడు అన్నను చూచినంతనే పెల్లుబికిన దుఃఖముతో విలపింపసాగెను. ఎంత ప్రయత్నించినను సంతత ధారగా ప్రవహించుతున్న దుఃఖాశ్రువులను ఆపుకొనలేక అతడు గద్గద స్వరముతో ఇట్లు పలికెను. నిండు సభలో పురజనుల చేత మంత్రుల చేత సేవా సత్కారములను అందుకొనవలసి ఉన్న మా అన్న నేడు ఇచట ఈ వన్యమృగములచే సేవింపబడుచున్నాడు. అమూల్యములైన పట్టు పీతాంబరములను ధరించుచుండవలసిన ఈ మహాత్ముడు నేడు ఇచట పితృవాక్య పరిపాలన ధర్మమును ఆచరించుచు మృగచర్మమును దర్శించి ధరించి ఉన్నాడు. ఇదివరలో ఈ రాఘవుడు తన శిరమున నానా విధములైన చిత్ర విచిత్రములకు పువ్వులను ధరించుచుండేటివాడు. ఇప్పుడు ఇతడు ఈ జటాభారమును ఎట్లు మోయుచున్నాడో కదా. ఎట్టి శ్రమ లేకుండా శాస్త్రోక్తములైన యజ్ఞములను వనర్చుచు ధర్మమును ఆచరించుచుండేటి శ్రీరాముడు ఇప్పుడు ఈ వనమున శరీర శ్రమతో కూడిన తపో విధులను పాటించుచున్నాడు. అత్యుత్తము గల చందనాది లేపములకు యోగ్యమైన ఈ ప్రభువు శరీరం నేడు ధూళిని ఎట్లు భరించుచున్నది. వివిధ సుఖములను అనుభవించుచు హాయిగా ఉండవలసిన శ్రీరాముడు నా నిమిత్తముగా ఇట్టు ఇట్టి ఉడుములకు లోనైనాడు ఇడుములకు ఇడుములకు లోనైనాడు. అయ్యో, నేనెంతటి క్రూరాత్ముడను! నా జీవితము లోకనింద్యము, వ్యర్థము. భరతుడు ఈ విధముగా విలపించుచు పట్టరాని దుఃఖమునకు లోనయ్యెను. పద్మము వంటి అతని ముఖము స్వేద జలములతో తడిసిపోయెను. శ్రీరాముని పాదములను చేరకముందే ఏడ్చుచు అతడు నేలపై పడియుండెను.
మహారాజు కుమారుడు మహాబలశాలైన భరతుడు అంతులేని దుఃఖముతో కుమిలిపోవుచున్నవాడై దీన దీన స్వరముతో ఒక్కసారి స్వామి అని పలికెను. పిమ్మట అతని గొంతు పెగలదయ్యెను. మహాత్ముడైన శ్రీరాముణ్ణి చూడగానే భరతునకు కన్నీరు మున్నీరు అయ్యెను. అతని కంఠము రుద్ధమాయెను. ఎట్టకేలకు అతడు అన్నా అని బిగ్గరగా పలికెను. పిదప అతడు ఏమీయూ మాట్లాడలేకపోయెను. శత్రుఘ్నుడు ఏడ్చుచు శ్రీరాముని పాదములకు ప్రణమిల్లెను. శ్రీరాముడు ఆ ఇరువురిని లేవనెత్తి అక్కున చేర్చుకొనెను. అంతటా శ్రీరాముని నేత్రముల నుండి అశ్రువులు దారలు కట్టెను. పిమ్మట రాజకుమారులైన రామలక్ష్మణులు ఆకాశమున సూర్యచంద్రులు శుక్ర బృహస్పతులను కలిసినట్లు ఆ వనమున సుమంత్రునితో గుహునితో కూడిరి. మదపు టేనుగుల వలె గంభీరమూర్తులైన ఆ నలుగురు రాజకుమారులు ఆ మహా అరణ్యమునందు చేరిన దృశ్యము చూచి వనవాసులైన ఋషీశ్వరులు మున్నగు వారందరూ హర్షమును వీడి శోకముతో కంటతడి పెట్టిరి. తర్వాతి భాగంలో కుశల ప్రశ్నల రూపంలో శ్రీరాముడు భరతునకు రాజనీతి ధర్మమును బోధించుట చాలా దివ్యమైనది, శక్తివంతమైనది, అమోఘమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.